శ్రీమాత్రే నమః. Sanathana Vedam ప్రేక్షకులకు శుభాశీస్సులు. బ్లాక్ మ్యాజిక్ ఈ పేరు చెప్తేనే భయంతో వణికిపోయే వాళ్ళున్నారు. ఈ బ్లాక్ మ్యాజిక్ని చేతబడి, చిల్లంగి, బాణామతి, బ్లాక్ ఎనర్జీ ఇలా ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అసలు ఈ బ్లాక్ మ్యాజిక్ ఉందా? దీన్ని ఇప్పటికీ చేసేవాళ్ళు ఉన్నారా? లేదా ఇది ఒట్టి మూఢనమ్మకమేనా అని తెలుసుకుందాం. ఈ చేతబడి, బ్లాక్ మ్యాజిక్ ఒట్టి మూఢనమ్మకమైన కొట్టిపడేసే వాళ్ళు ఉన్నారు. లేదు ఇది ఖచ్చితంగా జరుగుతుంది, మేము స్వయంగా అనుభవించాము అని చెప్పి భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి ఉన్న చోటే చెడు కూడా ఉంటుంది కదా, అలాగే దైవశక్తి ఉన్న చోట దుష్టశక్తి కూడా తప్పకుండా ఉంటుంది. మనం ఏ పనన్నా చేయడానికి మనకు కావాల్సింది శక్తి. ఆ శక్తిని మనం మంచిగాను ఉపయోగించవచ్చు లేదా చెడుగా కూడా ఉపయోగించవచ్చు. సానుకూల ప్రయోజనాలు ఉంటే ప్రతికూల ప్రయోజనాలు కూడా తప్పనిసరిగా ఉంటాయి. ఉదాహరణకి మనం కరెంట్ని తీసుకుందాం. దాన్ని మనం మంచిగా ఉపయోగిస్తే, అంటే ఒక ఏసీ గానో లైట్ గానో ఫ్యాన్ గానో ఇలా మంచిగా ఉపయోగిస్తే అది మంచిగానే ఉంటుంది. అదే కరెంట్ని మనం ఒక షాక్ కొట్టే పరికరం గానో లేదా ఒక ఎలక్ట్రిక్ చైర్ గానో ఉపయోగించామనుకోండి, అది మనకి చెడుగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు కూడా కరెంటే, కానీ మనం దాన్ని ఉపయోగించే విధానం వేరు. అసలు ఈ చేతబడులు, దుష్ట ప్రయోగాలు ఉన్నాయా? ఉంటే ఎక్కడో ఉన్న వ్యక్తిని ఈ చేతబడి, బ్లాక్ మ్యాజిక్ ద్వారా మనం ప్రభావితం చేయవచ్చా అని చూసుకుంటే ఇది పూర్తిగా అబద్ధం అనలేము, ఇది ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఈ పేరుతో ప్రస్తుతం ఎక్కువగా మోసాలు చేసి ప్రజలను భయపెడుతున్నారు. వ్యాధి వచ్చినోడు వెర్రోడు అన్నట్లుగా మనం ఎవరెవరినో నమ్మేసేసి డబ్బుతో పాటు సమయాన్ని అన్నిటినీ కోల్పోతున్నాం. మన పురాణాల్లో ఈ చేతబడి గురించి ఒక యాగం కూడా ఉంది. దానిని శేన యాగం అని అంటారు. శేనము అంటే గరుడ పక్షి. గరుడ పక్షి గనక ఏ రకంగా అయితే కింద వెళ్లే పామును కూడా తన్నుకొని వెళ్ళిపోతుందో, అలాగే తన శత్రువు మరణాన్ని కోరుకునే వాళ్ళు ఈ యాగాన్ని చేస్తారట. దీనివలన శత్రువు మరణిస్తారు. ఇది మంచి కోసం చేసేది కాదు కాబట్టి దీని వలన ఆ చేసిన వారు కూడా ఆ ప్రతిఫలాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని ఎవరంటే వాళ్ళు చేయరు. ఇక్కడ మనకు ఒక అనుమానం రావచ్చు, ఇటువంటి దుష్ట ప్రయోజనాలు ఉన్నదాన్ని మరి మన పురాణాల్లో ఎందుకు పెట్టారు అనని అనుమానం రావచ్చు. దానికి కారణం కూడా లేకపోలేదు. ఇది అమ్మవారి చేతిలో ఉండే ఆయుధం లాంటిది. అంటే దుష్ట శిక్షణ, శిష్టరక్షణ. ఎప్పుడైనా అవసరమైనప్పుడు దుష్టులను శిక్షించడానికి ఇటువంటి యాగాలవి చేస్తుంటారు. కానీ మనం దాన్ని మంచిగా ఉపయోగించకుండా ఇందాక చెప్పినట్లుగా చెడుకు మాత్రమే ఉపయోగిస్తున్నాం. ఇక మన భారతదేశంలో చూసుకున్నట్లయితే అస్సాం రాష్ట్రంలోని మయాంగ్ మరియు కామాఖ్య అనే ఊర్లలో ఎక్కువగా ఇంతకుముందు ఈ చేతబడి చేసేవాళ్ళట. కాకపోతే వాళ్ళు దాన్ని ఒక హెల్త్ మెడిసిన్ లాగా వాడేవాళ్ళట. అంటే ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు దాన్ని క్యూర్ చేయడానికి ఈ చేతబడిని ఉపయోగించేవాళ్ళట. అంతేకాకుండా జంతువుల్ని మచ్చిక చేసుకోవడానికి, ఆ జంతువులు ఆ యజమాని యొక్క మాటను వినడానికి కూడా దీన్ని ఉపయోగించేవాళ్ళట. కానీ రాను రాను ఇది చెడు ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ ఈ విద్యని ఒకరి నుండి ఒకరు నేర్చుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళడం వలన ఇది దేశం మొత్తం పాకింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మనం అసలు చేతబడి గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. మనకు ఎవ్వరూ చేతబడి చేయనవసరం లేదు, ఎటువంటి దుష్ట ప్రయోగం కూడా మన మీద జరగనవసరం లేదు. మనం ఉదయాన్నే లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళి చూసామనుకోండి, అక్కడ ఏ వెంట్రుకలో నిమ్మకాయ, కుంకుమ ఇలాంటివైనా మన చెడు సంబంధమైన మనకు కనిపించాయి అంటే చాలు మనం భయపడిపోతాం. మన ఆరోగ్యం దెబ్బతింటుంది, మన వ్యాపారం దెబ్బతింటుంది, అన్ని రకాలుగా మనం నష్టపోతాం. ఇక్కడ మనకి ఎటువంటి దుష్ట ప్రయోగం కూడా జరగలేదు, చేతబడి జరగలేదు. కానీ మనకు ఉన్న భయమే మనల్ని ఇలా జరిగేలా చేస్తుంది. మనం ఇక్కడ మానసికంగా ఫిక్స్ అయిపోవడం వల్ల ప్రతిదీ కూడా నెగిటివ్గానే అంటే ప్రతికూలంగానే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకి ఎటువంటి క్షుద్ర పూజ కూడా జరగలేదు. కేవలం ఆ చిహ్నాలే చేతబడి చేశారు అనే భయమే మనల్ని నాశనం చేసేస్తుంది. కాబట్టి మనం ఇటువంటి భయాలను దూరం పెట్టి మన మనస్సును మనమే గట్టిగా ఉంచుకోవాలి. ఇక అసలు మనకి చేతబడి జరిగింది అని ఎలా తెలుసుకోవాలి, ఆ లక్షణాలు ఏంటి అని చూసుకుంటే, ఈ చేతబడి జరిగిన వ్యక్తి ఆహారం ఎక్కువగా తీసుకోలేకపోవడం, విపరీతమైన నీరసంగా ఉండిపోవడము, ఎక్కువగా భయపడిపోవడం, నలుగురిలోకి కలవకపోవడం జరుగుతుంది. అంతేకాకుండా వారి ఇంటిలో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఎక్కువగా ఏదో ఒక వస్తువులు తగలబడిపోతూ ఉంటాయి. ఇవన్నీ గనక మనం చూసుకున్నట్లయితే ఆ వ్యక్తికి చేతబడి జరిగింది అని మనం నమ్మొచ్చు. ఇక ఈ చేతబడికి రక్షణ మార్గం ఏమిటి అని చూసినట్లయితే ఆధ్యాత్మిక సాధనే. మనం గనక ఆధ్యాత్మిక సాధనలో ఉన్నట్లయితే ఇటువంటి వేటికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అంతేకాకుండా రుద్రాక్ష ధరించడం, హనుమంతునికి పూజ చేయడం మరియు వారాహి, ప్రత్యంగిర వీటి శాంత స్వరూపాలను పూజించడం ద్వారా మనం ఇటువంటి వాటి నుండి విముక్తి పొందొచ్చు. ఇటువంటి ప్రతికూల శక్తుల నుండి వీరందరూ కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇక మనం ఎటువంటి శక్తుల గురించి కూడా చింతించాల్సిన అవసరం లేదు.